Hello friends, welcome to Sri Ruchi Vlogs. నేను మీ లావణ్య. ఈరోజు వీడియోలో స్వీట్ కార్న్ వడలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండి. కొన్ని కొన్ని టిప్స్ పాటిస్తూ చేసుకున్నామంటే ఏదైనా మనం ఇంట్లో ఈజీగా చేసేసుకోవచ్చు. కానీ స్వీట్ కార్న్ వడలు ఎంత బాగుంటాయంటే చేస్తూ ఉంటేనే ఇంట్లో వాళ్ళందరూ తినేసి లాస్ట్కి మనం తిందామంటే కూడా ఏమీ దొరకదు, అంత బాగుంటాయి అన్నమాట. తింటూ ఉంటే ఇంకా తినాలనిపిస్తుంది. దాన్ని ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను. అంతకంటే ముందు ఎవరైనా ఫస్ట్ నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే బటన్ పైన క్లిక్ చేసుకోండి. ఇప్పుడు ఒక రెండు స్వీట్ కార్న్ తీసేసుకొని ఆ గింజలన్నీ ఒలుసుకేసుకోండి. సపరేట్ సపరేట్ చేసుకున్న తర్వాత బాగా కడిగేసేసేయండి. దాంట్లో ఉండే డస్ట్ కానీ లేకపోతే ఆ నార్లాగా ఉంటుంది కదా, అదంతా పోతుంది అనమాట. ఇలా కడిగేసుకున్న స్వీట్ కార్న్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు సన్నగా ఆనియన్ ఒకటి కట్ చేసుకొని పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ ఇలా కట్ చేసి పెట్టేసుకోండి. స్వీట్ కార్న్ కొంచెం తీయగా ఉంటుంది కాబట్టి వడలు కూడా తీయగానే ఉంటాయి. అందుకనేసి పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ వేసుకోండి. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత కూడా మీకు ఇంకా కారం కావాలి అనుకుంటే రెడ్ చిల్లీ ఫ్లేక్స్ ఉంటాయి కదా, అవి వేసుకోండి. ఇప్పుడు చూడండి, మిక్సీ జార్ ఒకటి తీసేసుకొని ఈ స్వీట్ కార్న్ ఇందులో వేసుకోండి. ఎక్కువ నున్నగా పట్టారంటే అది వాటర్ టైప్ అయిపోతుంది, వడలు సరిగా రావు. అందుకనేసి ఒక రెండుసార్లు అలా తిప్పి వదిలేసేయండి, సరిపోతుంది. కొంచెం కచ్చపచ్చగా ఉంటేనే వడలు బాగా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర అంతా ఇందులో వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒకటిన్నర టేబుల్ స్పూన్ బియ్యం పిండి వేసుకొని ఐదు టేబుల్ స్పూన్లంతా శనగపిండి వేసుకోండి. బియ్యం పిండి తక్కువే వేసుకోండి, ఎక్కువ వేసుకున్నారంటే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది. కొంచెం శనగపిండి ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే అది స్వీట్ కార్న్ కాబట్టి మనం ఆయిల్లో వేయగానే విరిగిపోయినట్టు అయిపోతుంది, అంటే విడివిడిగా వచ్చేస్తుంది అనమాట. అందుకనే శనగపిండి కొంచెం ఎక్కువ వేసుకొని ఇందులో తగినంత ఉప్పు, జీరా పౌడర్ అయినా వేసుకుని లేకపోతే పెప్పర్ పౌడర్ అయినా వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇది వేసిన తర్వాత బాగా కలిపేసేయండి. మనకి వడల్లాగా కావాలి అనేసి అనుకుంటే కొంచెం శనగపిండి ఎక్కువ వేసుకోండి. అది ఇంకా సరిపోలేదు, ఆయిల్లో వేసిన తక్షణమే విడిపోతుంది అంటే కొంచెం శనగపిండి ఒక టేబుల్ స్పూన్ అంత వేసుకొని బాగా కలిపేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవచ్చు. చూడండి, నేను చేస్తున్నది ఏఎంసీ కుక్వేర్స్లో. దీని పేరు యురేషియా వాక్ అనేసి అంటారు. ట్వంటీ ఫోర్ సెంటీమీటర్స్ ఉంటుంది ఇది. ఒక కేజీ చికెన్ వరకు కూడా చేసుకోవచ్చు. ఆల్ ఇన్ వన్ కుక్వేర్స్, ఏదైనా మనం దీంట్లోనే చేసుకోవచ్చు అండి. దీంట్లోనే రైస్ చేసుకోవచ్చు, లేకపోతే కర్రీస్ చేసుకోవచ్చు, ఫ్రైస్ చేసుకోవచ్చు, ఇలా డీప్ ఫ్రైలు కూడా చేసుకోవచ్చు అనమాట. చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. నేను దీని గురించి ఫుల్ వీడియో అప్లోడ్ చేశాను, ఒక రెండు మూడు చేసానట్టున్నాను, చూడండి ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. ముందుగానే ఫ్రీ హీట్ చేసుకున్న తర్వాత ఆయిల్ వేసుకున్నారంటే త్వరగా ఆయిల్ వేడైపోతుంది. ఇది కూడా ఒక టిప్. ఏఎంసీ కుక్వేర్స్ వాడుతున్న వాళ్ళకి, వాడబోయే వాళ్ళకు కూడా ఒక టిప్ అనమాట. ఏఎంసీ కుక్వేర్స్ గురించి ఏదైనా డీటెయిల్స్ కావాలి అనుకుంటే నేను స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ చేయండి. మీరు కూడా తీసుకొని హెల్తీగా హ్యాపీగా ఉండండి. చూడండి, ఇలా వడలన్నీ చేసుకోవాలన్నమాట. ఆయిల్ వేడైన తర్వాత కొంచెం వేసి చూడండి, త్వరగా పైకి వచ్చేస్తే ఆయిల్ బాగా వేడైనట్టు అప్పుడు వడల్లాగా చేసుకుని ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. వేసిన తక్షణమే కలపకండి, అది చెదిరిపోతాయి. ఒక రెండు నిమిషాలు అలాగే వదిలేసిన తర్వాత రెండు పక్కల బాగా డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత తీసేసుకోవాలి. చాలా సింపుల్ అనమాట. చూడండి ఎంత బాగున్నాయో అసలు, వేస్తూ ఉంటేనే ఆ స్మెల్ కానీ టేస్ట్ భలే ఉంటుంది. ఇలా రెండు పక్కల డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత తీసి ఒక టిష్యూ పేపర్ వేసుకుని దానిపైన వేసుకుని ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉంటే కూడా పీల్చేసుకుంటుంది. ఇంకొకటి కూడా గుర్తుపెట్టుకోండి, ఆయిల్ ఎప్పుడైనా బాగా వేడైన తర్వాత డీప్ ఫ్రై చేసుకోండి, ఆయిల్ అస్సలు పీల్చుకోదనమాట. మీరు కాగి కాకుండా డీప్ ఫ్రై చేసుకున్నారంటే ఎక్కువ ఆయిల్ పీల్చేసుకుంటుంది. ఇది కూడా అబ్జర్వ్ చేయండి. చాలా వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోండి, లోపల దాకా బాగా కుక్ అయ్యి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి స్వీట్ కార్న్ వడలు రెడీ అయిపోయాయి. దీంట్లో కొంచెం కొత్తిమీర లేకపోతే ఆనియన్స్ బాగా సన్నగా కట్ చేసుకొని గార్నిష్ చేసుకొని కొంచెం టమాటా కెచప్లో అద్దుకొని తింటే సూపర్ ఉంటుందండి. చేస్తూ ఉంటేనే పిల్లలు నాకు ఇంకా కావాలి ఇంకా కావాలి అనేసి తినేస్తారు, అంత బాగుంటాయి అన్నమాట. పైన కలర్ చూసి ఎక్కువ మాడిపోయిందేమో అనేసి అనుకుంటారేమో, లేదండి, పర్ఫెక్ట్గా ఇలాగే డీప్ ఫ్రై అవ్వాలి, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది స్వీట్ కార్న్ వడలకి. చూడండి ఎంత బాగా వచ్చాయో. మరి మీరు కూడా ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కమెంట్ చేయండి, మీరే చెప్తారు టేస్ట్ ఇంత బాగుందని చెప్పేసి. అసలు టేస్ట్ చూడండి ఎంత బాగుందో తింటూ ఉంటేనే. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసేయండి. Thank you for watching.